శ్రీకర్కి సీరియస్గా ఉందని చెప్పి అవని ఆటోలో ఆఫీస్కి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే సడన్గా ఒక కారు వచ్చి అవని వెళ్తున్న ఆటోకి అడ్డుగా ఉంటుంది. ఆటో డ్రైవర్ దిగి ఏ బాబు కారు అడ్డుతి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏ బాబు అర్జెంటుగా బయటికి వెళ్ళాలి, కారు అడ్డుతి అని చెప్పి అవని కూడా ఆటో దిగి చెప్తూ ఉంటుంది. అప్పుడే వెనక నుంచి ఎవరో వచ్చి అవని నోటిని గట్టిగా మూసేస్తారు. అవనిని తీసుకుని ఒక గదిలో పడేస్తారు. ఏయ్ ఎవరు నువ్వు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు వికాస్ బయటికి వస్తాడు. నువ్వా? అవతల భర్తకు సీరియస్గా ఉంది, అర్జెంటుగా హాస్పిటల్కు వెళ్ళాలి, వదులు వికాస్ అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. జైలు నుంచి తప్పించుకుందే నీకోసం, నిన్ను పంపిస్తాను, కానీ నీ భర్త దగ్గరికి కాదు, ఏకంగా పైలోకానికే అని వికాస్ కత్తి తీసుకుని అవని దగ్గరకు వస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.